Hi, welcome back to our channel Princess Sai Niharika. Vikram ఒక మిడిల్ క్లాస్ కుర్రాడు. పెద్దగా కలలు కని కూర్చునే టైపు కాదు, కానీ లైఫ్లో ఏదైనా పెద్దదిగా జరగాలని ఆశపడేవాడే. ఒకరోజు రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు అతని కాళ్ల దగ్గర ఒక లాటరీ టికెట్ పడిపోతుంది. విక్రమ్ ఎవరిదో అని వెతికాడు. కానీ ఎవరు చూడలేదు. తీసుకుని చూస్తాడు. రాత్రి న్యూస్లో ఈరోజు లాటరీ ఫస్ట్ ప్రైజ్ 50 కోట్లు అని చూపిస్తారు. ఆ నంబర్ తన టికెట్దే అని చూసి విక్రమ్ ఒకసారిగా షాక్ అవుతాడు. కానీ అదే టైంలో టికెట్ తప్పిపోయింది, దొరికితే సంప్రదించండి అని టీవీలో ఓ నోటీసు కూడా వస్తుంది. టికెట్ను పోగొట్టుకున్నది city most dangerous gang leader Bhaskar. వెంటనే భాస్కర్ మనుషులు విక్రమ్ ఎక్కడ ఉన్నాడో ట్రాక్ చేయడం స్టార్ట్ చేస్తారు. విక్రమ్, ఓ my God, ఇది 50 కోట్ల ప్రాబ్లం. అతను వెంటనే టికెట్ని డబ్బుగా పెట్టుకుని రైల్వే స్టేషన్ నుంచి పరుగు. అతని వెనకాల గ్యాంగ్ మెంబర్స్. ఒక్కో మలుపులో ప్రాణాల మీదకి రన్ చేస్తూ ఒక పోలీస్ స్టేషన్లోకి దూసుకెళ్తాడు. సార్, నన్ను కాపాడండి. ఈ టికెట్ నా దేన్ కాదు, కానీ నేను బతకాలి. అంతే, పోలీస్ ఆ టికెట్ని సీజ్ చేసి భాస్కర్ గ్యాంగ్ని పట్టుకుంటారు. నమ్మకం కలిగిస్తే అదృష్టం వస్తుంది. విక్రమ్ తాను ఏమీ గెలవలేదు, కానీ ఓ మెగా క్రిమినల్ని పట్టించడానికి కారణమయ్యాడు. పోలీస్ అతనికి జరాన్నర్ అవ్వడానికి అవకాశం ఇస్తారు. అదృష్టం మన దగ్గర ఎప్పుడు ఉంటుందో తెలీదు, కానీ నిజాయితీ ఎప్పుడూ ఉంటే అది మనల్ని నిలబెడుతుంది.
Thank you for watching my videos.